హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవన్నీ పట్ల కింద మొత్తం బస్తాలకి ఎత్తేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అకాల వర్షం. చెప్తారు కదా పెద్దోళ్ళు చెప్పినట్టు, చెరుపుడు వానలాగా వచ్చేసినాయి ఈ వర్షాలు. చూడండి, ఒక పక్క నుంచి ఈ ఎండ కాస్తుంది, ఒక పక్క నుంచి వర్షం కురుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఈ వానదేవుడు ఇదో చెప్తా, నిన్న సేమ్ ఇదే వీడియో పెట్టాను. వడ్లన్నీ కళ్ళ మీద ఉండేది చూడు, భైరవ దీప్ సినిమాలో కదా గుర్రం వచ్చి తన్నుకోపోయినట్టు అతను అన్నం తినేటప్పుడు, ఆ విధంగా ఇప్పుడు ఈ వర్షం వచ్చి పడిపోయింది. చూడండి, ఒక్క గంట ఈ వానదేవుడు ఒక గంట ఉంటే మొత్తం లోడ్ అంతా తోలేసేవాళ్ళు. మ్యాక్సిమం ఒక 300 బస్తాలు ఉంటాయి. 300 బస్తాలు మొత్తం ఇక్కడ పట్ల కింద ఉన్నాయి. కొన్ని అంటే ఈ పట్ల కింద ఉన్నట్టు కింద వరకు మ్యాక్సిమం తడిసిపోయి ఉంటాయి. ఎందుకంటే పట్ట పైన కప్పెట్టారు కానీ కింద నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి కదా, కింద వరకు ఖచ్చితంగా తడిసిపోయి ఉంటాయి. చూడండి, నీళ్ళు ఎన్ని ఉన్నాయి పట్ల కింద, పట్ల మీద. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోలు ఎవరైనా చూసే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీస్తా ఫ్రెండ్స్. ఈ రైతు పడే కష్టాలు మీకేమనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఈ నోటి కాడికి వచ్చిన కూడు ఈ విధంగా వర్షం పడినందువల్ల మొత్తం తడిసిపోయి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకేమైనా అర్థమైతే ఈ వీడియోలో రైతు పడే కష్టాలను బట్టి మీకు ఏమనిపిస్తుందో నాకు ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చూడండి, పక్క నుంచి ఎండ కాస్తా ఉంది, మళ్ళీ వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇదో చూసాము, పట్లన్నీ తీసేసాము. కొద్దిగా వర్షం తగ్గింది. వర్షం తగ్గిన తర్వాత పట్లన్నీ తీసేసాము. మంచి ఎండ కదా, ఎండ కాస్తుంది, అయినా పట్టలు తీసి చూడండి. కింద ఇదిగో నిమ్మ కింద వరకు నిమ్మ అయిపోయింది. బస్తాలు నేల ఇదిగో చూడండి, నేల మీద ఉంది కదా, నేల మీద ఉండేటి వరకు బస్తాల వరకు నిమ్మెక్కిపోయాయి చూడండి. పైన వరకు ఎంత బాగున్నాయి పట్టలు. అప్పుడప్పుడు కప్పెట్టేసాం కదా పట్టలు, ఎందుకంటే అప్పటికప్పుడు రెడీగా పట్టలు ఉన్నాయి, ఎందుకంటే అప్పుడే బస్తాలు ఎత్తేసాం కదా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన కోసం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.